అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు పథకాలకి సంబంధించి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుండి 15,000 రూపాయలని చెప్పిన ఎన్నికల హయాంలోని మేనిఫెస్టోలో ప్రకటించిన హామీ ఏదైతే ఉందో దాన్ని 12,000కి కుదించింది. అయితే ఈ 12,000ను ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు, అలాగే ఈ రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వివిధ మార్పులు ఏంటివి, నిర్ణయాలు ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తాజాగా ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. మనం మొన్న డిసెంబర్ నెలలో కనుక చూసుకున్నట్లయితే సబ్ కమిటీ డిక్లరేషన్ రైతు నుండి తీసుకోబోతుంది అనేది విన్నాం. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో చూసుకుంటే దరఖాస్తు లేకుండానే భరోసా, సాగు భూములకు మాత్రమే భరోసా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక్కడ 1,38,00,000 ఎకరాలకు 8,300 కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంచనా. 26 నుంచి విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ. 45 రోజుల ప్రక్రియలో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయల నిధిని ఈ రైతు భరోసా లబ్ధిదారులకు విడుదల చేస్తూ ఇలా బహుశా 6 నుండి 7 విడతలలో ఈ పూర్తి ప్రక్రియను పూర్తి చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. 12 లక్షల మంది కూలీలకు ఉపాధి కార్డు ప్రతిపాదన 6 అంటే 12,000 రూపాయలు అనేవి ఇవ్వబోతున్నారు అనమాట ఏడాదికి 2 విడతలలో. ఇవి మొదటి విడత 6,000 రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. సో ఉగాది నుంచి సన్న బియ్యం క్యాబినెట్లో చర్చ అనే అప్డేట్ మీరు పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. సో మొన్న కూడా కొన్ని దినపత్రికలలో చూసాం. ఏంటి అంటే డిక్లరేషన్, అలాగే 5వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు ప్రతి గ్రామ సభల ద్వారా పరిశీలన చేసుకోవడం అని చెప్పేసి కొన్ని అంశాలు ఇవ్వడం జరిగింది. అయితే మొదటి విడతలో మాత్రం అలా లేకుండా ఈ 12,000 రూపాయలకి సంబంధించి రైతుల ఖాతాలలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. వీటిని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26వ తారీఖు నుండి రైతుల ఖాతాలలో వేయడానికి పథకాన్ని కూడా అప్పుడే ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం, దీంతో పాటుగా 6,000 రూపాయలను కూడా అంటే ఏదైతే కూలీలకు ఇచ్చే ఆర్థిక నిధులు ఉన్నాయో అవి కూడా జనవరి 20వ తారీఖు నాడే కూలీలకి సంబంధించిన నిధుల పథకం కూడా ప్రారంభించబోతున్నారు. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు, తెలంగాణ రాష్ట్రంలో అర్హత కలిగి ఉండి కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు అనేవి ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల నుండి ఎదురు చూస్తున్న రైతు భరోసా, రైతు బంధు నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. కొత్త సంవత్సరం కానుకగా ప్రభుత్వం వారి ఖాతాలలో ఈ నిధులని జమ చేయనున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు సమాచారాలు తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఒక లిమిట్ అంటూ లేదు, ఎన్ని ఎకరాలు సాగు చేసినా కూడా రైతు భరోసా అనేది జమ కాబోతుంది. 10 ఎకరాలకు 12,000 రూపాయల చొప్పున ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఖాతాలో జమ చేసినా కూడా సుమారుగా 1,20,000 రూపాయలు అనేవి జమ కావడానికి ఆస్కారాలు ఉంటాయి. సో ఇలా ప్రతి ఎకరాకి కూడా సాగు చేస్తే రాళ్ళు, రప్పలు, గుట్టలు వీటికి మినహాయించి సాగు చేసిన భూమికి అయితే ఇవ్వనుంది అనే సమాచారం మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.